రెండు ఆకులు తీసుకున్నా, ఒక ఆకు ఉన్నాయా? ఓం శ్రీ మహాలక్ష్మీదేవి చామరాక్షం పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మి నృత్యం దర్శయామి.
అటే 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 ఉండు, అటే వేసుకో.
నేను కాదు,
జలదీపం
చూపించి ఫైవ్ కలర్స్ చూపించి ఎక్స్ప్లెయిన్ చేయి.
వీడియో ఎవరు?
అమ్మా అమ్మా రావమ్మ తొమ్మిది రోజుల పాట పాడుతూ వెయ్యమ్మ కేతన.
నువ్వు పాడవే.
నువ్వు పాడవే.
రాదంట.
సరే, అది
ఆ, వే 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 వే.
చేయమ్మ తొమ్మిది రోజుల పండుగిది త్రోయగనేసి రావమ్మ.
వచ్చినాయి వెయ్యి, వచ్చిన స్టెప్స్ అన్ని
మేమెవరు?
అమ్మ వెయ్యమ్మ జంబాగా వెయ్యమ్మ కేతన ఒకసారి
వెయ్యి, వెయ్యి. నా తల్లి తప్పు వెయ్యి. వెయ్యి, వచ్చిన స్టెప్ వెయ్యి.
వదిలేసిన
చూడమ్మా అమ్మ వారికి
దాసీభూత సమస్త దేవ వనిత లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసజనయనం వందే ముకుంద ప్రియాం.
అక్షంతలు చేత్తో తీసుకోండి. మొత్తం దేవి నమః అశ్వానారోహయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః గజానారోహయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః ఆందోళికారోహయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః సమస్త రాజోపచార దేవ్యోపచార భక్త్యోపచార శక్త్యోపచార సమర్ప. అక్షంతలు
ఈవిడే ఫోటోగ్రాఫరు.
త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
లలితమంగళం శుభచిత్తమంగళం శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం శ్రీ త్రిపుర సుందరి.
జై బోలో మణిద్వీపేశ్వరి అమ్మవారికి, లలితాదేవికి, నవదుర్గలకు
శ్రీమన్నారాయణమూర్తికి గోవింద గోవింద.
జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ
గోవింద గోవింద.
అడుగడుగు దండాలవాడ ఆపద మొక్కులవాడ
గోవింద గోవింద.
రమణీయ గుణార్ణవాయై కమలాక్ష వల్లభే త్వం కరుణాపూర తరంగితైరపాంగై అవలోకయ మాం అకించనానాం ప్రథమం పాత్రం అకృత్రిమం దయాయ బిల్వాటని మధ్య లసత్సరోజే సహస్రపత్రే సుఖ సన్నివిష్టాం అష్టాపదాంబుర అష్టాపదాంబోరుహ
ముగ్గురు పట్టుకోండి అప్పుడు.
పట్టుకోండి.
పాణిపద్మ సువర్ణ
ఆహా,
శ్రీలలితా శివజ్యోతి
సర్వకామదా శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా పాలించే జననీ నయము మమ కాపాడే జననీ మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమై.
ప్రజెంట్ వాసవి అమ్మవారితను
దానికి ఏమా నాటి అందులో కాయలు ఇమ్మ రెండు.
ఆడే ఉన్నాయి చాలా ఉన్నాయి. కివి కాయలు పెట్టి నువ్వు రిచ్.
ఒక్క రోజు కూడా ఈ గుడికి అయిన తర్వాత ఫస్ట్ గా వెళ్ళలేదు. లేదు అన్న తర్వాత ఇక మనకి అంత ఇంట్రెస్ట్ గా ఆ టయానికి ఇక డబ్బులు ఇచ్చేసి
డాడీ
ఫోన్ వచ్చింది.
డాడీ ఎలా మా డాడీ
పడుతూనే ఉంటాయి ఆ మాత్రం కాకపోతే
అవునా, ఒక్క నిమిషం.
చేద్దాంలే.
ఇంకా ఉండదు. పది మంది వస్తే ప్రసాదాలు
ఈ దీన్ని కూడా అయిపోయాక. సారీ, నువ్వా వీడియో?
నువ్వు వెళ్ళు.
డాడీకి కర్రీస్.
తీసుకోవాలి తీసుకోవాలి, అందరు తీసుకోవాలి.
నిత్య సౌమంగళి ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, సంతాన వృద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధిరస్తు,
ఏ సంతానం వస్తాను మళ్ళీ ఇంకొకరు రెడీ కొట్టు.
వ్యా- వ్యాప వ్యాపారాభివృద్ధిరస్తు.
ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు.
చెప్పా చెప్పా అంతవరకే వచ్చు.
తదాస్తు తదాస్తు తదాస్తు
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తదాస్తు. నివారణం సమస్త పాపక్షయం శ్రీ మణిదీపేశ్వర పాదోదకం పావన శుభం. అకాల ముఖ్యహరణం సర్వ్యాధి నివారణం సమస్త పాపక్షయం శ్రీ మణిదీశ్వరి పాదోదకం పావన శుభం.
అయ్యో ఏమే.
నీ గ్లాసులో పోసిస్తాను, కంగారు బాబా. పైకి ఆంటీకి తోడుగా పైకి వెళ్ళి.
ఎందుకు వెళ్ళారా ఏంది? కనిపించలా.
వద్దు.
ఇంటికి.